అందరికీ నమస్తే అండి. బీజేపీ ప్రస్తుత దృష్టి మొత్తం తమిళనాడు రాజకీయాల మీద ఉంది. తమిళనాడులో వచ్చే ఏడాది ఫిబ్రవరి మార్చి ఆ టైంలో ఎన్నికలు జరగబోతున్నాయి. సో అక్కడ స్టాలిన్ ప్రభుత్వాన్ని దించేయాలి అనేది బీజేపీ వ్యూహం. ఎందుకంటే దేశవ్యాప్తంగా బీజేపీకి వ్యతిరేకంగా గళం ఎత్తుతున్న ఒక పెద్ద నాయకుడుగా స్టాలిన్ ఉన్నారు. మమతా బెనర్జీ అడపదడప సీజనల్గా బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడతారు. ఆమె ఏమి రెగ్యులర్గా బీజేపీతో ఫైట్ చేయరు, సీజనల్గా మాట్లాడతారు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ మమతా బెనర్జీ లోపాలు, బలహీనతలు, అవినీతి వ్యవహారాలు బీజేపీ చేతుల్లో ఉన్నాయి. ఆల్రెడీ మమతా బెనర్జీకి సంబంధించిన రెండు మూడు స్కామ్లు, ఈ నారదా చిట్స్ ఒకటిను, తర్వాత రోజ్ వ్యాలీ ఈ చిట్స్, దీనికి సంబంధించిన ఈ రెండు కుంభకోణాలు కూడా బీజేపీ చేతుల్లో ఉన్నాయి. గడిచిన ఏడెనిమిదేళ్లుగా ఇది విచారణ జరుగుతూనే ఉంది. ఇవి ప్యూ ప్యూర్లీ మమతా బెనర్జీకి సంబంధించిన వ్యవహారం. సో అక్కడ ఆమె అధికారంలో ఉన్నప్పటికీ ఎక్కడ ఎక్కడో దగ్గర ఇంటర్నల్గా కాంప్రమైజ్ అవుతారు అనే ఒక టాక్ ఉంది. అందుకే ఆమె సీజనల్గానే బీజేపీని, నరేంద్ర మోదీ గారిని వ్యతిరేకిస్తారు తప్ప రెగ్యులర్గా ఉండదు. సరే, ఇది కాసేపు పక్కన పెడితే స్టాలిన్ గారు మాత్రం సెంటిమెంటల్గా, ఎమోషనల్గా అసలు తమిళనాడులో బీజేపీ ఆనవాళ్ళు కూడా ఉండకూడదు అనేటట్టుగా బీజేపీని వ్యతిరేకిస్తారు. ఈవెన్ ఎందుకంటే పశ్చిమ బెంగాల్లో బీజేపీ బలపడగలదు, అవకాశం ఉంది. రేపొద్దున అక్కడ బీజేపీ అధికారంలోకి వస్తే మమతా బెనర్జీకి ఇబ్బంది ఉండకూడదు పశ్చిమ బెంగాల్లో. కానీ ఇక్కడ తమిళనాడులో బీజేపీకి అవకాశం కూడా లేదు. తమిళనాడులో బీజేపీకి అధికారంలోకి రావడం దాదాపుగా అసాధ్యం. ఎందుకంటే తమిళులు ప్రాంతీయ పార్టీల్ని ఆదరిస్తారు తప్ప నేషనల్ పార్టీలను వాళ్ళ దగ్గరికి రానివ్వరు. వాళ్ళకున్న సెంటిమెంట్స్ అట్లా అటువంటివి. ద్రవిడ రాజకీయం అలా ఉంటుంది. సో అక్కడ స్టాలిన్ని ఓడించాలి. బీజేపీ నేరుగా గెలవకపోయినా వాళ్ళ మనుషులు గెలవాలి, వాళ్ళు అనుకున్న వాళ్ళు గెలవాలి, అది బీజేపీ వ్యూహం. సో దానికి తగ్గట్టు విజయ్, ఇప్పుడు విజయ్ పార్టీ పెట్టారు, టీవీకే పార్టీ పెట్టాడు. ఆయన విజయ్ పార్టీ పెట్టడానికి దాదాపుగా ఏడాదిన్నర ముందు నుంచే బ్యాక్ ఎండ్లో తన ఫ్యాన్స్ని, తన ఫ్యాన్స్ అసోసియేషన్ని, ప్లస్ కొంతమంది ప్రజా సంఘాల వాళ్ళని, వివిధ కుల సంఘాల వాళ్ళని కూడా కలుపుకుంటూ వాళ్ళతో ఇంటర్నల్గా మాట్లాడుతూ జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తూ ఆయన ఎన్నికలకు రెడీ అవుతున్నారు. కాకపోతే కమల్ హాసన్ ఇంతకుముందు తమిళనాడులో కమల్ హాసన్ పార్టీ పెట్టారు, ఫెయిల్ అయ్యారు. ఈవెన్ ఆయన కూడా ఓడిపోయారు. విజయకాంత్ పార్టీ పెట్టారు, ఫస్ట్ ఫెయిల్ అయ్యారు, ఆ తర్వాత ఏదో సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు. సో తమిళనాడులో అటువంటి అనుభవాలు ఉన్నాయి కాబట్టి హీరోలకు పొలిటికల్గా ఇంతకుముందు ఉన్నంత పట్టు ఇప్పుడు లేదు కాబట్టి దాన్ని అధిగమించడం ఎలా అనే దాని మీద విజయ్ ఫోకస్ పెట్టి కొంచెం జాగ్రత్తగా వ్యూహాత్మకంగా వెళ్తున్నారు. సో ఈయన వెనక బీజేపీ ఉందనేది ఒక టాక్. అక్కడ స్టాలిన్ ప్రభుత్వాన్ని దించాలి అంటే విజయ్ని బీజేపీ నేరుగా కాకుండా ఇలా ఇండైరెక్ట్గా రంగంలోకి దించింది. బీజేపీ కనుక విజయ్ వెనక ఉన్నట్టు అక్కడ తమిళులకు తెలిస్తే మళ్ళీ అది స్టాలిన్కే ఉపయోగపడుద్ది, ప్లస్ అవుద్ది అని చాలా జాగ్రత్తగా వెళ్తున్నారు. మరో అఫ్కోర్స్ స్టాలిన్ బీజేపీని విమర్శిస్తే విమర్శించవచ్చు కాక, కానీ వాళ్ళకి అక్కడ ఆ రాజకీయం మెయిన్. స్టాలిన్ విజయ్ బీజేపీని విమర్శిస్తే విమర్శించవచ్చు కాక, కానీ అక్కడ స్టాలిన్ని ఓడించడం మెయిన్. బీజేపీకి కావాల్సింది అది, విజయ్కి కావాల్సింది అది. అవసరమైతే అన్నా డిఎంకేతో పొత్తు పెట్టుకోవడమా, అవి కూడా జరుగుతాయి. సో మరోవైపు దీనిలో పవన్ కళ్యాణ్ పాత్ర ఏంటి, అసలు విజయ్ ప్లస్ పవన్ మల్టీ స్టార్ ఎందుకు అని నేను ఎందుకు పెట్టాను అంటే, పవన్ కళ్యాణ్ గారు గతంలో ఎప్పుడూ లేనంతగా తమిళనాడు అంశాల మీద కూడా మాట్లాడుతున్నారు. మీకు గుర్తుందా, మొన్న పిఠాపురంలో జనసేన పార్టీ ఆవిర్భావ సభ పెట్టినప్పుడు తమిళనాడు సీఎం స్టాలిన్ గారికి పవన్ కళ్యాణ్ గారు కౌంటర్ ఇచ్చారు. అలాగే అంతకుముందు తిరుపతిలో వారాహి వారాహి డిక్లరేషన్ మీటింగ్ పెట్టినప్పుడు కూడా తమిళనాడు అంశాల మీద స్పందించారు. అలాగే ఈ మధ్య ఒక వారం రోజుల కిందట తమిళకు తమిళనాడుకు చెందిన ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇచ్చి కొన్ని సున్నితమైన అంశాల మీద తన అభిప్రాయాన్ని చెప్పారు. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి తమిళనాడులో క్రేజ్ ఉందా లేదా అంటే, తమిళనాడులో ఏ సినిమా హీరోలకైనా క్రేజ్ ఉంటుంది. ప్లస్ తమిళనాడు వాళ్ళు తెలుగు సినిమాలు కూడా చూస్తుంటారు, తెలుగులో హిట్ అయిన సినిమాలు చూస్తుంటారు. ప్లస్ ఇక్కడ సినిమాలను అక్కడ వాళ్ళు ఎక్కువగా రీమేక్ చేస్తూ ఉంటారు. అక్కడ విజయ్ అంత సక్సెస్ అవడానికి కారణం ఏంటి? మహేష్ బాబు సినిమాలు, పవన్ కళ్యాణ్ సినిమాలు రీమేక్లే ఎక్కువ. సో అట్లా విజయ్ అంత సక్సెస్ అయ్యాడు. ఇప్పుడు Vijay direct attack plus Pawan Kalyan guest role, వీళ్ళిద్దరి ద్వారా అక్కడ స్టాలిన్ ప్రభుత్వం మీద వ్యతిరేకత పెంచి స్టాలిన్ ప్రభుత్వాన్ని ఓడించాలి అనేది వ్యూహం. దానికి తగ్గట్టు అంటే సినీ గ్లామర్ని ఎంతవరకు వాడాలో అంతవరకు వాడుతున్నారు. పూర్తిగా సినీ గ్లామర్నే నమ్ముకోకుండా అక్కడ ఆల్రెడీ పునాదుల్లో బలంగా ఉన్న అన్నాడీఎంకే పార్టీ ద్వారా కూడా పావులు కదుపుతున్నారు. మేబీ అన్నాడీఎంకే ఎన్డీఏలో అఫీషియల్గా కూటమిగా లేదు, కానీ అలా చేరినా ఆశ్చర్యపోక్కర్లేదు. నిన్న మొన్న నేను ఒక వార్త చదివాను నేషనల్ మీడియాలో, అన్నాడీఎంకే అఫీషియల్గా ఎన్డీఏలో చేరుతోంది అని. అదే జరిగితే అన్నాడీఎంకే ప్లస్ బీజేపీ అండ్ ఈ విజయ్ పార్టీ, టీవీకే పార్టీ వీళ్ళందరూ కూడా పొత్తు పెట్టుకొని దిగుతారు. దానికి అవసరమైనప్పుడు ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేశారు కదా, దానికంటే ఎక్కువగా తమిళనాడులో పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేయగలరు. పవన్ కళ్యాణ్ గారికి తమిళం వచ్చు, ప్లస్ అక్కడ వాళ్ళకి తెలిసిన తెలిసిన వ్యక్తి, ప్లస్ హిందూ భావజాలం తమిళనాడులో కూడా కొన్ని వర్గాల్లో హిందూ భావజాలం ఎక్కువగా ఉంటుంది. అక్కడ విపరీతమైన భక్తులు ఉంటారు, మనకంటే పెద్ద భక్తులు ఉంటారు. అక్కడ ఆలయాల నిర్వహణ కావచ్చు, ఆ భక్తి కావచ్చు, మనకంటే ఎక్కువగా ఉంటుంది అనమాట. ఒక రకంగా మూఢంగా ఉంటుంది.
తమిళనాడులో మనకంటే ఎక్కువ సినిమా పిచ్చి, మనకంటే ఎక్కువ భక్తి, మనకంటే ఎక్కువ మత పిచ్చి, మనకంటే ఎక్కువ కుల పిచ్చి. కాకపోతే అవన్నీ with in the state only, ఏదైనా సరే మాకు మేమే చూసుకుంటాం అనే టైపే ఉంటాయి. సో దాన్ని రాజకీయంగా వాడుకోవాలి. అలా వాడుకోవాలంటే సినీ గ్లామర్ కూడా ఉపయోగపడుతుంది, ప్లస్ పొలిటికల్గా బలంగా ఉన్న ఈ పార్టీ. ఇలా బీజేపీ వాళ్ళు ఒక వ్యూహం వేశారు. సో అందుకని స్టాలిన్ని ఎలాగైనా ఓడించాలని టార్గెట్. మేబీ అది సక్సెస్ అవుద్దా లేదా అనేది చూద్దాం. Thank you.